Please do subscribe to Prajabheri News Channel.
నిజామాబాద్ జిల్లాలో Zydus అనే హాస్పిటల్, కార్పొరేట్ హాస్పిటల్లో ఉదయం పదిన్నరకు మెడికల్ రిప్స్ సాయి కుమార్ని ఇవాళ అడ్మిట్ చేయడం జరిగింది. పదిన్నర నుంచి సాయంత్రం మూడున్నర నాలుగు గంటల వరకే మంచిగా మాట్లాడిన వ్యక్తి, ఆ హాస్పిటల్ వివరాలు చెప్పిన వ్యక్తి, ఇన్సూరెన్స్ గురించి చెప్పిన వ్యక్తి ఒక గంటలోనే మొత్తం మార్పు తెచ్చేసి హాస్పిటల్ పోయి రక్తం కావాలి, లోపల రక్తం మొత్తం లేదు, రక్తం తీసుకొని రావాలి, రక్తం ఆయనకు ఎక్కియాలని చెప్పేసి మిగిలిన వాళ్ళకు అక్కడ పంపించేసి చదువురాని వాళ్ళకు లోపల పిలిపించుకొని సంతకాలు తెచ్చుకొని తర్వాత ఒక పది నిమిషాలలో మీ వాళ్ళు చచ్చిపోయింది అనేది వార్త ఇచ్చేసిండు. కార్పొరేట్ వ్యవస్థ ఎట్లా తయారైందంటే ఈ ప్రైవేట్ హాస్పిటల్లో పూర్తిగా డబ్బులను దోసుకుంటా ఉన్నారు, డబ్బులతోటి వ్యాపారం చేస్తూ ఉన్నారు. ఇవాళ యజమాన్యం కూడా ఇప్పటి వరకు కనీసం వచ్చి మాట్లాడట్లేదు. ఇక్కడ ఉన్న పోలీసులు కూడా యజమాన్యాలకు తొత్తుగా మారి కనీసం మాట్లాడడానికి, పరిష్కారం చేయడానికి చూడట్లేదు. మళ్ళీ దబాయిస్తున్నారు కుటుంబ సభ్యులను, ఏమైంది, ఏం జరిగింది అనేది. అంటే ఒక డేట్ ఒక టైమింగ్ తోటి కావాలని దబాయించడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము సిఐటి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాడు చేస్తూ ఉన్నాం, అసలు డాక్టర్ బయటకు రావాలా, యజమాన్యం బయటకి రావాలా, వాళ్ళతో చర్చించాలా, వాళ్ళ కుటుంబ సభ్యులకు న్యాయం చేయాలా, అప్పుడే ఈ శవాన్ని తీసుకెళ్తాం, లేకుంటే అప్పటిదాకా ఈ శవాన్ని ఇక్కడనే ఉంచుతాం. ఇప్పటికైనా జవాబుదారి మొత్తం ఈ యజమాన్యం, ఈ హాస్పిటల్ డాక్టర్లే అనేదే మేము చెప్పదలుస్తున్నాం. యాక్సిడెంట్ మామూలుగా అయింది, తల పగలలేదు, నెత్తి పగలలేదు, కాళ్ళు చేతులు ఏం కాదు, ఒక చెయ్యి మాత్రమే ఇరిగింది. చెయ్యి విరిగిన ఒక పేషెంట్ హఠాత్తుగా మూడు నాలుగు గంటలలో ఎట్లా మరణిస్తాడు? డాక్టర్ల నిర్లక్ష్యం వల్లనే ఇది జరిగిందనేదే మేము చెప్పదలుచుకున్నాం. ఇప్పటికైనా ప్రభు ఇక్కడ ఉన్న ఏదైతే పోలీస్ వ్యవస్థ ఉందో సహకరించాలి, కావాలని అవాయిడ్ చేయడానికి ఒక ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అవాయిడ్ చేస్తే ఇక్కడ ఊరుకునేటోళ్ళు, భయపడేటోళ్ళు కారు. ఖచ్చితంగా సిఐటియుగా పోరాటం చేస్తాం, వాళ్ళ కుటుంబానికి న్యాయం జరిగే వరకు ఇక్కడ ఉంటాం. ఖచ్చితంగా పోలీసు కూడా ఈ రకంగా సహకరించాలి, దబాయించే రకంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా పోరాటం చేస్తామనేదే సిఐటియుగా హెచ్చరిస్తా ఉన్నాను. అన్న ఒక ఫోటో అన్న, రికార్డ్ కాలేదా?